మధ్యరహిత సమాజాన్ని, మధ్యరహిత సమాజాన్ని, యువతరాన్ని, యువతరాన్ని మద్యాన్ని ఆదాయ వనరుగా, మద్యాన్ని ఆదాయ వనరుగా, ఆడవాళ్ళ కన్నీళ్లు, ఆడవాళ్ళ కన్నీళ్లు, కార్మికులను, కార్మికులను మద్యాన్ని ఆదాయ వనరుగా, మధ్యరహిత సమాజాన్ని.
ఇక రాష్ట్ర ప్రభుత్వాలు ఒకడిని మించి ఒకడు పోటీ పడి ఈ మద్యం అంటే పాలకులే మద్యం యజమానులు అయిపోయారు, పాలకులే మద్యం వ్యాపారం చేసేవాళ్ళు అయిపోయారు, పాలక పార్టీల మనుషులే మద్యం కాంట్రాక్టర్లు అయిపోయారు. ఎన్నికల సందర్భంగానేమో మద్యపాన నిషేధం అంటారు, నిషేధించుకుంటూ పోతామని చెప్పంటారు. కానీ వాళ్ళ బడ్జెట్లోనేమో మద్యం మీద మాకు ఇన్ని కోట్లు వస్తుందని చెప్పంటారు. జగన్మోహన్ రెడ్డి అయితే మద్యం మీద అప్పులు తెచ్చుకునేటువంటి దానికి దాన్ని ఒక కంపెనీ స్థాయిలో ఆయన శాసనసభలో చట్టం వేసుకునేటువంటి పరిస్థితి.
ట్రై చేయాలని, ఉద్యమించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఐక్యవేదికను నేను అభినందిస్తున్నాను. Thank you.
పూర్వం ఆటవిక యుగంలోనే బుద్ధుడు మద్యానికి దూరంగా ఉండమనేటువంటి విషయాన్ని మేడం గారు ప్రస్తావించారు. అదేవిధంగా మా ఈ దీక్షలకి దిక్సూచి, దీక్ష అంటే దిక్సూచి దూసర్లపూడి రమణరాజు గారు వారు మాట్లాడే ముందు.
జయంతి సందర్భంగా ఓ మంచి పని చేయాలనేటువంటి సదుద్దేశంతో ఈ రోజున ఐక్యవేదిక కానీ ప్రజా సంఘాలు కానీ జిల్లా collecter కార్యాలయం దగ్గర మరి మన దేశానికి అవసరమైనటువంటి ఒక ఇంపార్టెంట్ విషయం మీద ఇక్కడ నిరాహార దీక్ష అనేటువంటిది చేపట్టడం ఇది పాలకుల్ని కళ్ళు తెరిపించేటువంటి ప్రయత్నం ఇది. ఎందుకంటే మత్తు పదార్థాలు కానీ మద్యపానం కానీ కుటుంబ శ్రేయస్సుకి పూర్తిగా అనర్థదాయకం. ఈ మద్యము మత్తు పదార్థాలు అనేటువంటిది అర్ధాయుష్కి సంకేతం. మనం యువతరాన్ని చూడగలం. లేదంటే ఈ దేశంలో చనిపోయేటువంటి వృద్ధులు ఉంటారు, మధ్యతరగతి మనుషులు ఉంటారు తప్ప యువతరం మాత్రం 50% నాశనం అయిపోయేటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉంది. ఇక్కడ మనం నిరాదీక్ష చేస్తా ఉన్నాం. ఇక్కడ పాత బస్ స్టాండ్ సెంటర్లో కానీ లేదా అంబేద్కర్ సెంటర్లో కానీ ప్రతి చోట కూడా ప్రతి బడ్డీ దగ్గర కూడా ఈ సరుకు దొరుకుతూ ఉంది.
దొరకకపోవడం అనేది ఏమీ లేదు. బొంబాయి సిగరెట్లు అంటారు, సిగరెట్ ప్యాకెట్లు 5 ఉంటాయి. సిగరెట్ 20 రూపాయలు, 100 రూపాయలు అడిగితే 5 సిగరెట్ల ప్యాకెట్ ఎక్కడ పడితే అక్కడ దొరికేటువంటి గంజాయి. ఎవరికి మూడో గంటకి మనిషి తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఓ చాక్లెట్ లోపల వేసుకుంటే నోట్లోంచి స్మెల్ లేకుండా బాడీలో విపరీతమైనటువంటి మత్తును కలిగించి మనం ఏం చేస్తున్నాం మనకే తెలియనటువంటి పరిస్థితి. అది దొంగతనాలకు వెళ్ళొచ్చు, లేదంటే ఈ దౌర్జన్యాలకు వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. అసలు మనం శృతి మించిపోయేటువంటి మైండ్ మొద్దుబారిపోయేటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తున్నామో మనకు తెలియకుండా తయారైపోయేటువంటి వాతావరణం ఉంది. కాబట్టి ఈ అసాంఘిక శక్తి నుంచి మనం దూరం కావాలి అంటే మనం ఎవరికి వాళ్ళు ఈ దీక్ష చేపట్టాలి. ఈ దీక్ష ఏంటంటే మత్తు పదార్థాలకి యువతరం బానిసలు కాకుండా ఉండాలి. ఇందాక చెప్పాను, 50 సంవత్సరాలు 60 సంవత్సరాల వయసు ఉంటే మనం బతికేది ఇంకో 10 సంవత్సరాలు ఉంటాము ఈ భూమి మీద. కానీ 20 సంవత్సరాల వయసు వాళ్ళు మనం కాపాడుకోలేకపోతే వాళ్ళు 30 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి వాళ్ళు పూర్తిగా మరి తుది శ్వాస విడిచేటువంటి దుస్థితి కళ్ళ ముందు కనబడతా ఉంది. అక్కడితో సరిపోవడం లేదు. ఈ యొక్క మత్తు పదార్థాలు మద్యపానం వల్ల ఆరోగ్యాలు పూర్తిగా చెడిపోయి ఏదన్నా మధ్యతరగతి కుటుంబాలైనా సాధారణ కుటుంబాలైనా అప్పుల పాలైపోయే పరిస్థితి, ఉన్న ఆస్తులు అమ్ముకునేటువంటి పరిస్థితి, ఎందుకంటే వైద్యం కోసం. కాబట్టి ప్రభుత్వాన్ని మనం ఏం డిమాండ్ చేయాలంటే ప్రత్యేకించి అడిక్షన్ సెంటర్స్ అనేటువంటిది ప్రతి మండల కేంద్రంలోనూ కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే తెలుసో తెలియక పొరపాటున మద్యపానం సేవించడం కానీ మత్తు పదార్థాలు గురవడం కానీ జరుగుతూ ఉంది.
మాది మద్యము మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ. ఈరోజు ప్రజా సంఘాల ఐక్య వేదికగా మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేసుకున్నాం. మీరు మమ్మల్ని పరిపాలించనాకున్నారా, మా చేత తాగించనాకి ఉన్నారా? తాగడం మా జన్మ హక్క, అమ్మించడము రాజ్యాంగపు హక్క. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే సూచిస్తున్నాం, మీరు మద్యాన్ని మాత్రం ఆదాయ వనరుగా చూడకండి. ప్రజలకి ఎయిడ్స్కి ఎలా అయితే అవేర్నెస్ కల్పిస్తున్నారో అదేవిధంగా మద్యానికి కూడా విస్తృతంగా మాదక ద్రవ్యాలకి ఈ మధ్యకాలంలో అవేర్నెస్ కల్పిస్తున్నారు. అదేవిధంగా మద్యానికి కూడా విస్తృతంగా అవేర్నెస్ కల్పించండి. సంపూర్ణ మద్యపానాన్ని దిశగా మేమందరం అడుగులు వేస్తున్నాం. మీరు ఒక collecter చేత అన్ని చోట్ల ఒక collecter నియమించి దీని మీద ఒక అధికార యంత్రాంగాన్ని నియమించి విస్తృత ప్రచారాన్ని ప్రభుత్వమే చేపట్టాలని మేము మీకు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి స్కూల్లోనూ కాలేజీల్లోనూ మద్యం గురించి విపరీతంగా ప్రచారం చేయాలని ప్రభుత్వం ఈ బాధ్యతని నెత్తి మీద వేసుకోవాలని మేము మద్యపాన ప్రచార ఐక్యవేదిక ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మీకు మేము మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు అక్టోబరు 2 మహాత్మా గాంధీ గారి జయంతి. ఈరోజు సంపూర్ణ మద్య నిషేధం పాటిస్తారు ఇండియా అంతా కూడా.
దాని గురించి మద్యపాన నిషేధాన్ని గాంధీ గారు అప్పుడు కళ్ళు మానండోయ్ బాబు కళ్ళు తెరవండోయ్ అనే నినాదంతో ఆయన ఈ మద్యపాన నిషేధాన్ని ఒక ఉద్యమంగా సాగించారు. అందువల్ల గాంధీ గారి జయంతి రోజు సంపూర్ణ మద్యపానాన్ని పాటిస్తారు ప్రభుత్వాలన్నీ కూడా. కానీ ఇది ఎందుకు ఆయన అలా చెప్పారు అంటే, దేశం ప్రగతిలోకి వెళ్ళాలి అంటే కానీ యువత మద్యపానానికి లోను కాకూడదు. యువత అందరూ కూడా మద్యపానాన్ని మానితేనే వారి విద్య బాగా సాగుతుంది. విద్య బాగా సాగితేనే విజ్ఞానం వస్తుంది. విజ్ఞానం మీద ఈ దేశ ప్రగతి నిలబడుతుంది అనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారు ఆ కాలంలో చెప్పారు ఆయన టైంలో. దాన్ని ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు ఓన్లీ అది అక్టోబర్ 2 మద్యపాన నిషేధాన్ని పాటిస్తున్నారు. కానీ ఈ మద్యపాన నిషేధాన్ని త్రూ అవుట్ ఇండియా ఎప్పుడూ కూడా సాధించగలిగితే కానీ యువత మద్యానికి మత్తు పదార్థాలకి లోనవ్వకుండా విద్యని సాధించి మంచి విద్యలోకి ప్రవేశించి విజ్ఞానాన్ని పెంచుకొని ఈ దేశ ప్రగతికి పాటుపడతారు అనేది మన ఉద్దేశం. ఇలా త్రూ అవుట్ ఇండియా సంవత్సరం పొడుగునా కూడా మద్య నిషేధాన్ని పాటించగలిగితే ఈ మన దేశాన్ని ప్రగతిలోకి సాధించగలుగుతాం అనేది మా ఉద్దేశం. సో దీన్ని ప్రభుత్వాలు వాళ్ళ ఐడియాలజీగా తీసుకొని వాళ్ళ బడ్జెట్లో మద్యపాన నిషేధాన్ని మెయిన్గా పెట్టుకొని యువతకి మంచి పీట వేసి, విద్యకి మంచి పీట వేసి ఇంకొక దారిలో బడ్జెట్ని పెంచుకునే అవకాశాలు చూసుకొని ఈ మద్యపానాన్ని కంప్లీట్గా నిషేధిస్తే కానీ మన దేశం ప్రగతిలోకి వెళ్తుంది అనేది మా అందరి ఉద్దేశం. కాబట్టి దీన్ని ప్రభుత్వాలు వారి కార్యాచరణలోకి తీసుకొని పాటిస్తారని మేము కోరుకుంటున్నాము.